不声。

జెంట్మెన్ మన అందరికీ ఇష్టమైన తెలుగువారి ఆస్తి చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అయితే అయితే ప్రముఖమైన వ్యక్తులు మన పెద్దవారు సాంగ్ నీ ప్లే చేశారండి కూర్చోండి కూర్చోండి పే చేస్తారు ఇందండి మీకు కూర్చోండి ఒక్కసారి మీరు కూర్చోండి ఒక విషయం చూపిస్తాం ఇక్కడ మీరు సైలెంట్గా ఉంటే ఇప్పుడు ఒక అద్భుతం చూపిస్తాను సైలెంట్గా ఉండండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి లేదు బ్రదర్స్ ఫైవ్ మినిట్స్ రిక్వెస్ట్ మన ప్రోగ్రామ్ కదా సార్ వస్తారు వేదిక మీదకి వస్తారు మన కోసమే వచ్చారు సారు మన సో మనకు మనకి ఎస్ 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మనందరికీ ప్రీతమ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం అయితే వెంకయ్య గారి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం వెనక్కి జరగాల్సింది ప్రార్థన గారు కూడా అందరినీ కూడా వారి వారి స్థానాల్లో కూర్చుంటే మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ కలవచ్చు అందరూ కూర్చోండి ప్లీజ్ ఎందుకంటే కార్యక్రమం చూస్తే వారి వయసుకి గౌరవచ్చు అమ్మా అమ్మ రిక్వెస్ట్ మీ అందరికి తల్లులు అమ్మ ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ సార్ కొంచెంసేపే ఉంటా అన్నారు ప్రోగ్రామ్ చాలా ఉంది మై రిక్వెస్ట్ డైరెక్ట్ సెక్యూరిటీ అండ్ బౌన్సర్స్ కి రెడీ ఇప్పుడు సభా కార్యక్రమంలోకి వెళ్లే ముందర ఒక డెడికేషన్ సార్ మీకోసం ఇది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద జరగాలని చెప్పి మేము నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ ఒక అద్భుతమైన పాట శ్రీ డాక్టర్ సరస్వతి ప్రదీప్ గారు రాసి కంపోజ్ చేశారు మురళీమోహన్ గారి గురించి ఆ పాటని చిత్రీకరించడం జరిగింది సార్ మీరు మీ మధురమైన గాత్రంతో ఒకసారి సాంగ్ లాంచ్ అని చెప్తే మేము ఇక్కడ పాట లాంచ్ చేసేస్తాం సార్ ఆదిత్య గారు మాంగ్ సాంగ్ లాంచ్ E